Hello అందరికీ, welcome back to our channel. ఎట్లు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఈరోజు కుంటున్నా.
మన వీడియోని అయితే ఇంకా తమ్లైన్ అయితే చూసిరు కదా, ఉగాది రోజు vlog. సో మా సైడు పండగ ఎట్లా జరుపుకుంటాం, మేము ఎట్లా జరుపుకుంటాం అనేది అయితే ఇంకా ఈ వీడియోలో అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడుర్రి. నచ్చితే చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకుర్రి. మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయర్రి. ఉగాది అనగానే మనకు గుర్తుకొచ్చేది పచ్చడి కాబట్టి ఇంకా దానికోసం అన్ని ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాము. ఇంకా మా పిల్లలు ఇంకెట్లాగో హాలిడేసే కాబట్టి అక్క వాళ్ళ పిల్లలు అయితే ఇంక ఇంటి దగ్గరనే ఉన్నారు. ఇంకా వాళ్ళే, నేను ఇంట్లో ఒక్కదాన్నే కాబట్టి నేను ఇంట్లో పనులన్నీ చేసుకుంటే ఇంకా వాళ్ళు పచ్చడి కోసం అని చెప్పి వా వేపాకుకు, మామిడికాయలకు, ఇంకా వాటన్నిటి కోసం తిరిగి పాపం అన్నీ వాళ్ళే రెడీ చేసిర్రు. ఇంకా పిల్లలతో నాకు ఒక్కదానికి ఇబ్బంది అవుతుందని చెప్పి అట్లా అన్నీ ఉన్నా అల్లున్నోట్లే సరే అన్నట్టు ఇంటి దగ్గరనే కుండలు పెట్టుకొని ఊరంతా తిరిగినాము. ఒక అట్లా ఉంటుంది అన్నట్టు. ఇంకా మళ్ళీ చూసేసరికి ఎదురుగానే ఉంది కుండ. ఇక దాన్ని అయితే ఇంకా కడిగేసినాము. ఇంకా నేను కూడా రెడీ అయిపోయినా. ప్రొద్దు నుంచి vlog షూట్ చేద్దాం అనుకున్నా కానీ అస్సలు కుదరలేదు. ఎందుకు అన్నది అయితే చెప్తా. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ స్టార్టింగ్ నేను మీ అందరికీ విషెస్ చెప్పాలి కదా, షార్ట్ వీడియో కోసం అని ఎన్ని ప్రయత్నాలు చేసినో తెలియదు. ఏదో మాట్లాడడం అనుకుంటే ఏదో మాట్లాడుతున్నాం. అసలు చెప్పాలంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం అన్నా డైరెక్ట్ మాట్లాడడం అన్నా మస్తు కష్టం. వీడియోస్లల్లా చూసినంత ఈజీ కాదు కదా ఏదైనా కానీ. ఇంకా నానా తిప్పలు పడి వీడియో షూట్ చేసేసిన. ఇంక ఇప్పుడైతే పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నా. నేను షార్ట్ వీడియోలో అయితే చెప్పిన కదా ఆల్రెడీ, సో పిల్లల కోసం డ్రెస్సులు తీసుకొచ్చిన అని చెప్పేసి. ఇంకా ఇద్దరికి సేమ్ డ్రెస్సులు తీసుకొచ్చిన. అసలు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క తీరు చేస్తే మా పెద్దోడు అంటాడు, తమ్మునికి మంచిది తెచ్చినావు నాకు తెలియవు అంటాడు. మా చిన్నోడు అన్నదే మంచిగా ఉంది నాది మంచిగా లేదు అంటాడు. ఇంకా అదంతా తిప్పలు నాకెందుకు అని చెప్పి ఇద్దరికి సేమ్ కలర్ సేమ్ మోడల్స్ తీసుకొచ్చిన. సో ఇంకా వాళ్ళిద్దరు గొడవ పెట్టుకుంటారు. ఇంకా అవి సెట్ అయితే ఆ సెట్ కావని కొంచెం టెన్షన్ అయింది కానీ సెట్ అయినాయి. ఇంకా ఇక్కడ ఏమైందంటే నేను మార్నింగు ఎప్పుడైనా సరే మీ అందరికీ తెలిసే కదా, సో ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే ముగ్గులు వేసి కలర్స్ వేయడము. రోజు కూడా అట్లా వేద్దాము అని ఎన్నెన్ని అనుకున్నానో కానీ ఇంకా పిల్లలకు అస్సలు హెల్త్ బాగాలేకుండే. ఇంకా అందుకోసమే మార్నింగు ముగ్గు వట్టిగానే వేసిపోయినా, ఇంకా అది ఏది కూడా షూట్ చేయలేదు. ఇంకా వచ్చేసరికి మాకు ఎయిట్ అయింది. ఇంకా వచ్చినాక ఇంట్లో పనులు చేసుకునేసరికి టైం అయిపోయింది. అసలు పండగ రోజు మనము ఎట్లా ఉంటే ఈ ఇయర్ అంతా అట్లనే ఉంటామని అంటారు కదా, సో అట్లనే ఉంటుందేమో అని అప్పుడప్పుడు భయం అవుతుంది. అంత ఆగమున్నది అన్నట్టు ఈరోజు నాకు. అంటేనే గుర్తుకొచ్చేది ఏంటంటే కుడుకల పేర్లు. ఈ కుడుకల పేర్లు అయితే మా సైడు అమ్మమ్మ తాతలు, అమ్మమ్మ నానమ్మ వీళ్ళు ఉంటారు కదా, సో వీళ్ళు పిల్ల చిన్న వాళ్ళ మనవాళ్ళకు మనవరాళ్ళకు ఇట్లా కొత్త బట్టలు కొని వేయడము, ఇట్లా కుడుకల పేర్లు వేయడము మా సైడ్ అయితే ఇట్లా చేస్తాం అన్నట్టు. అయితే మాకు అమ్మ లేదు కాబట్టి ఇంకా మాకు ఎవరు లేరు కదా. ఇంకా మా పెద్దోడు ఏమన్నాడంటే నిన్న ఒకరోజు ముందే ఎవరు అనుకోంగా విన్నట్టున్నాడు. మమ్మీ మరి మనకెవరు నాకెవరు తెస్తారు మమ్మీ కొడుకుల పేరు అన్నాడు. మస్తు బాధ అనిపించింది అసలు పిల్లల నోటి నుంచి అట్లాంటి మాటలు వస్తేనైతే ఇంకా అంతకంటే ఎక్కువ బాధ మనకేముండదు. వాళ్ళకేం తెలుసు పాపం చిన్న పిల్లలు, వాళ్ళకు అమ్మమ్మ లేదే అని కొంచెం బాధ అనిపించింది. అందరినీ చూస్తూ కొంచెం ఎంతైనా బాధపడతారు కదా, కానీ ఏం చేద్దాం, మా రాతనే అంతుంది అనుకోవాలి. సో దేవుడే అట్లా పెట్టిండు, తప్పదు కదా. ఇంకా డ్రెస్సులు వేసేసిన, కొడుకల పేర్లు కూడా వేసిన, తినేసిర్రు వాళ్ళు. నేను సెర్రెండని తెచ్చిన ఎవరిది వాళ్ళకే, కానీ వాళ్ళు ఏం చేసిరంటే నేను కొత్త బట్టలు వేసేసరికి ఇంకా అస్సలు ఆగలే, తినేసిర్రు. ఇంకా సెరొక్కటి వేసేసి ఫొటోస్ కూడా దించనీయలేడు కనీసము. ఇంకేదో అట్లా దించినా అంటే దించినాం అన్నట్టు దించేసిన మెమొరీ కోసం అని. నాకు ఇట్లా మెమొరీ కోసం ఉంచుకోవడం మస్తు ఇష్టము, ఎట్లయినా సరే దించాలి ఒక మెమొరీ లాగా అని చెప్పేసి ఇంకా ఫొటోస్ దించడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కూడా దేని మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు, నేను ఇట్లా రెడీ అయ్యాలి అట్లా రెడీ అయ్యాలి ఎన్నెన్నో అనుకుంటా, కానీ అది అసలు అసలు మోపుకి వచ్చేసరికి అసలు ఒక్కటి కూడా జరగదు అన్నట్టు, రివర్స్ అవుతుంది, ఏది జరగదు. ఇంకా అందుకోసమే ఇంకా పచ్చడి చేయాలి కదా అని చెప్పి అన్నీ ప్రిపరేషన్ చేసుకున్నా. అసలు నేను చెప్తే నమ్ముతారో నమ్మరో కానీ నేనైతే ఇదే మొదటిసారి ugadhipachhadi చేయడము. నా లైఫ్లో ఫస్ట్ టైము. నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా ugadhipachhadi చేయలేదు. సో నా చేత్తోనే అని కాదు, మా ఇంట్లో వాళ్ళు కూడా చేయరు. మా సైడ్ అసలు ఎవ్వరు కూడా చేసుకోరు చెప్పాలంటే. వేరే వేరే సిటీ ఊర్లల్లో వేరే వేరే ఏరియాలల్లో ugadhipachhadi అని అంటారు, కానీ ఎవరన్నా చేస్తే ఇట్లా ఫోన్లల్లో టీవీలల్లో చూడడమే తప్ప మా సైడ్ అయితే అసలు చేసుకోరు. అందుకోసమే అంటున్నా. ఇంకా నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను. ఇంకా పిల్లలందరూ పచ్చడి చేసుకుందాము, అందరు ఆ వీడియోస్లలో ఇట్లా పెడుతున్నారు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళు అన్నాక సరేలే చేద్దాం, దీనికి కూడా అదో అంచనా అంటే మా వాళ్ళు అంటారు అన్నట్టు మనకు అంచనా లేదు కదా చేసుడు అవసరమా అని, కానీ వాళ్ళకి తెలియదు కదా, మనకు నచ్చినట్టు మనం చేసుకోవాలి. సో మనమేం తప్పు చేస్తలేము కదా. ugadhipandaga అంటేనే మనకు గుర్తుకొచ్చేది ugadhipachhadi. ఇంకా అందుకోసమే ఇంకా చేసేసిన ఎట్లయితే అట్లా అని చెప్పేసి. మనకైతే న్యూ ఇయర్ని కొత్త సంవత్సరం అని అనుకోని కేకులు కట్ చేయడము అదొక పెద్ద పండగలా సెలబ్రేషన్ చేసుకోవడము చేస్తారు. కానీ నాకైతే అది అంతగానం నచ్చదు. ఎందుకంటే అది మన తెలుగు పండగనైతే కాదు, దాన్ని మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకోవడం అనిపిస్తుంది నాకైతే. మీకు కూడా అట్లనే అనిపిస్తుంది చెప్పుర్రి. ఇంకా మన తెలుగు పండగ అంటే ugadhipandaga. సో ఈ రోజు నుంచి కొత్త సంవత్సరం మనకు అసలు కొత్త సంవత్సరం మొదలు, కొత్త పంచాంగాలు కొత్త జాతకాలు అన్నీ ఈ రోజు నుంచే మారుతాయి కదా. సో అందుకోసమే అసలు ఇంకా నాకు పిల్లల సపోర్ట్ అయితే మస్తు సపోర్ట్ ఉంది. ఇంకా వాళ్ళైతే వీడియోస్కి కూడా నాకు మంచిగా సపోర్ట్ చేసిర్రు. నేను మీకు ఎప్పటి నుంచో చెప్తున్నా కదా నాకు వీడియోస్ తీయడానికి ఎవ్వరూ సపోర్ట్ లేరు అని చెప్పి. ఎప్పుడు నేను ఒక్కదాన్నే కనిపిస్తా కదా, మీకు కూడా చూసి చూసి ఇక బోర్ కొడుతుంది కావచ్చు. ఇంకా అందుకోసం ఇంకా ఈరోజు అయితే మా పిల్లలందరూ అయితే ఇంకా ఉగాది పండుగలో పార్టిసిపేట్ చేసిర్రు అన్నట్టు. పచ్చడిని చూసి భయపడకుర్రి. అసలు చెప్పాలంటే ఫస్ట్ టైం నేను ఎట్లా చేస్తానో అని ఒక టెన్షను, కానీ ఎంత బాగుందో తెలియదు. పిల్లలైతే ఫస్ట్ పిల్లలే తిన్నారు, మస్తుందని చెప్పారు. నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది. ఇంకా దీన్ని దేవుని కాడ నైవేద్యంగా పెట్టుకొని తింటారు కదా, నేను అట్లా చేయలేదు అంటే మీరు అనుకోవచ్చు, కానీ దానికి ఒక కారణం ఉంది. అదేంటి అని అయితే నేను కమింగ్ వీడియోస్లలో మీకు చెప్తా. ఇక అందుకోసమే నైవేద్యం అయితే పెట్టలేదు. ఇక మేము మేము వట్టిగా నార్మల్గా పండగ అని చేసుకున్నాం కాబట్టి ఇంకా మేమే తినేసినాం అన్నట్టు. ఇంకా అట్లా సో బాగుంది పచ్చడి అయితే. మీ సైడ్ ugadhipachadi చేస్తారా ఫ్రెండ్స్? మీరు ఎట్లా జరుపుకుంటారు పండగ? కామెంట్ చేయరి.
అందరికీ హ్యాపీ ఉగాది చెప్పు.
అందరికీ హ్యాపీ ఉగాది.
మీకు మన అందరం ఒకసారి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ
హ్యాపీ ఉగాది.
మీకు మీ కుటుంబ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ
ఉగాది.
ఇంకా ugadhipachadi అయితే రెడీ అయిపోయింది. నేను మంచిగా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మంచిగా అంటే మంచిగా కుదిరింది పచ్చడి అయితే. ఫస్ట్ టైం చెయ్యడము, అది కూడా వాటర్ ఎక్కువ వస్తుంది. ఇలా ప్రయోగాలు చేస్తారు.
ఏ చాలు రావురా, చాలు ఇంకా.
అది మంచిగా లేకపోతే నాకు సంబంధం లేదు.
సరే, శని ఆడి సంబంధం.
చూపెడదాం. చూసింది కదా ఫ్రెండ్స్ ఎట్లేదో.
ట్రై అయ్యారు మీరు కూడా.
నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి, అంటే నాకు తెలిసినప్పటి నుంచి మా సైడు ఉగాది పండగ అంటే ఎట్లా జరుపుకుంటామంటే బూరెలు అంతే. ugadhipandaga అంటేనే గుర్తుకొచ్చేది బూరెలు కాబట్టి ఇంకా బూరెలు చేస్తాము అంతే. వేరే వేరే సైడ్ అయితే నాన్ వెజ్ కూడా తింటారు, కానీ మా సైడ్ నాన్ వెజ్ తినము. ఓన్లీ బూరెలు ఇంకా పప్పు ఏదన్నా చేసుకుంటాము. ఇంకొక విషయం ఏంటంటే మా వాళ్ళు ఏమంటారంటే పండగ రోజు పప్పు వేసుకోవద్దు అంటారు. అది ఎంతవరకు నిజమని నాకైతే తెలియదు. పండగ రోజు పప్పు వేసుకోవద్దు అంటారు, అమావాస్య రోజు పప్పు వేసుకోవద్దు అంటారు. ఇంకా నాకైతే ఒక్కొక్కసారి అబ్బా ఇవన్నీ నమ్మాలనా అనిపిస్తుంది. పప్పు అయితే ఎప్పుడో పొద్దున ఉడకబెట్టేసిన శనగపప్పు శనగపప్పు బూరెలు చేద్దామని. అంటే దీనిలో రకాలు కుడక బూరెలు కొంతమంది చేస్తారు, చక్కెర బూరెలు చేస్తారు. కానీ మేమైతే ఎప్పుడైనా సరే శనగపప్పు బూరెలే చేస్తాం. అమ్మున్నప్పుడు కూడా ఇవే చేసేది. కానీ ఇంకా నేను గ్రైండర్ వాడదాం అనుకున్నా, మిక్సీ. మా చిన్నోడు పడుకున్నాడు, ఇంకా వాడు పడుకున్నాడు కాబట్టి ఇంకా ఈ పనులు స్టార్ట్ చేసిన పచ్చడి చేసిన తర్వాత. ఇంకా వాడు లేచిందంటే ఇంక అస్సలు బూరెలు కూడా వేయనీయడు అని చెప్పేసి ఇంకా చిన్న రోలు ఉండే, సో దీనికి వంద రూపాయలు ఎప్పుడో కొనుక్కున్నా. ఈ రోట్లనైతే అవి ఎట్లాగో ఉడికినాయి కదా సగం అని చెప్పేసి ఇంకా దంచుతున్నా బయట కూర్చొని. కానీ నేను దంచుతూ ఉంటే మా పెద్దోడు వచ్చి మమ్మీ నేను కూడా దంచుతా, నేను కూడా హెల్ప్ చేస్తా అని అయితే అంటున్నాడు.
అట్లా ఇంకా పిల్లలు ఉన్నప్పుడైతే మనకు పనులు తొందరగా కంప్లీట్ కావాలంటే అస్సలు కంప్లీట్ కావు కదా. ఇంకా ఏ పనైనా సరే ఇంకా వాళ్ళు పడుకున్నప్పుడే చేసుకోవాలి. ఇంకా పూర్ణం కంప్లీట్ చేసేసిన, ఇంకా బెల్లము అవన్నీ అయితే రెడీ పెట్టేసిన. పప్పు కొంచెం ఎక్కువ నానబెట్టుంటే ఇంకా అదైతే కొంచెం మిగిలిపోయింది. దాన్ని ఇంకా సాయంత్రం కర్రీ వండాలనుకుంటున్నా. ఇంకా కర్రీ అయితే ఏం వండలేదు. నేను ఎట్లా చేస్తా అంటే కొంతమంది బెల్లం మిక్సీ పడతారు కదా, బెల్లము పప్పు అవన్నీ మిక్సీ పడతారు. కానీ నేను ఎట్లా చేస్తా అంటే బెల్లము ఇట్లా పానకంలాగా చేస్తా, అందులోనే కరిగిస్తా. కొంచెం కొంచెం బెల్లము అందులోనే కరిగించి, కరిగిన తర్వాత మనము ఇంతకుముందు రుబ్బుకున్నాం కదా పప్పు, ఓ పప్పు అందులో మిక్స్ చేసేస్తా. ఇంకా మళ్ళీ మనము మిక్సీ పట్టడం సపరేట్ అది ఏమి ఉండదు. కానీ నేను రోలు చిన్న రోల్లో రుబ్బిన కాబట్టి ఇంకా అది కొంచెం బద్దలు బద్దలు, అంటే పప్పు సరిగ్గా గ్రైండ్ కాలేదు. మనం మిక్సీలో పట్టినట్టయితే ఉంటుంది కదా దంచింది, పెద్ద రోలు అయితే బాగుండు. ఇంకా కొంచెమే వేసిన, ఎక్కువనైతే చేయలేదు. ఎందుకంటే నాకు పిల్లలతోని ఇంకా చెయ్యడం ఇవన్నీ చేయడం అంటే లేట్ అవుతుంది. మళ్ళీ మా ఇంట్లో తినేవాళ్ళు కూడా ఎక్కువ ఉండరు, మా డాడీ ఎక్కువ తినడు తీపి. ఇంకా మా పిల్లలు కూడా అంతంత మాత్రానే. ఎందుకంటే నేను ఈవినింగ్ నేను పూరీలు చేసిన, ఆ పూరీలు మార్నింగ్ అవే తినేసినాము. ఇంకా పూరీలు ఉన్నాయి. ఇంకా తీయటి మేము ఎక్కువ తినము. అసలు తీపి అంటాం కానీ చేసే అంతవరకే అది, చేసిన తర్వాత అసలు తినాలనే అనిపించదు. ఒక్కటి రెండు తినేసరికే ఇంకా అసలు ఇక మళ్ళీ వాటిని చూడబుద్ధి కాదు. అవి ఎంత బాగున్నా సరే అట్లనే అనిపిస్తుంది నాకైతే. పూరీలైనా సో ఇట్లాంటి స్వీట్స్ అయినా అసలు కారం బెటరు స్వీట్స్ కంటే. స్వీట్స్ అంతగానం అయితే ఎక్కువ తినము మా ఇంట్లో ఎవ్వరం కూడా. అందుకనే ఇంకెక్కువనైతే చేయట్లేదు, కొంచెం పావు కిలో పిండి అయితే కలిపేసిన అంతే. అసలు పండగ అంటాం కానీ పండగ రోజు ఎక్కువ పని ఉంటుంది, అసలు కొంచెం కూడా టైం ఉండదు. ఈ పండగ అప్పుడు ఒక ఇంట్లో ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ అట్లా ఉంటే ఏం కాదు, ఎవరు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేస్తే అసలు చేసినట్టు అనిపించదు. ఫ్యామిలీ అందరితోని అంటే పండగ రోజు అందరు ఇంటి దగ్గరనే ఉంటారు కాబట్టి మంచిగా అనిపిస్తుంది. కానీ నాకైతే ఇంకా మరీ ఘోరం అసలు నా పరిస్థితి. ఇంకొక్కదాన్నే కాబట్టి పండగ రోజు అసలు నాకు తిందామన్న టైం ఉండదు, అట్లా ఉంటుంది. పిల్లల్ని చూసుకుంటూ ఇటు ఇంట్లో పనులు చేసుకోవడము, టైం ఉన్నప్పుడు వీడియో షూట్ చేసుకోవడము, వీడియోస్ అప్లోడ్ చేయడము, నాకైతే అస్సలు మస్తు ఏడుపత్తది. అబ్బా ఎవరన్నా ఉంటే బాగుండు, ఇట్లా అమ్మ నాన్న ఎవరన్నా పెద్దవాళ్ళన్నా పిల్లల్ని చూసుకోవడానికన్నా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఫోర్ వేసిన కదా, మర్చిపోయినా, ఎప్పుడో చేసిన. ఇంకా వన్ ఇయర్కి ఒకసారి చేస్తాం మనం, మధ్యలో ఎందుకు వేస్తాం, మధ్యలో అసలు చేయని చెయ్య, ఒక్కటిసారి ఫోర్ వేసేసిన అన్నట్టు. మళ్ళీ తర్వాత అవి తీసేసి ఒక్కొక్కటిగా కాల్చిన బూరెలు అయితే చిన్నగా చేస్తాను నేను, పెద్దగానైతే చేయ, చిన్నగానే చేస్తా. కంప్లీట్ అయిపోయినాయి చేసుడు.
ఇంకా ఇది ఈవినింగ్ టైము. ఇంకా మధ్యలో vlog అయితే ఏం కూడా షూట్ చేయలేదు నేను, ఇంకా పిల్లలతో అప్పటికే టైట్ అయిపోయినా. సమ్మర్లో బయట చల్ల గాలికి కూర్చుంటే ఎంత బాగుంటుంది కదా. ఇంకా వీళ్ళందరూ బ్యాట్ బాల్ ఆడుకుంటారు పిల్లలు, ఇంకా అందుకోసమే ఇంకా వాళ్ళనే చూసుకుంటూ ఉన్నా. నాకేమనిపిస్తుంది అంటే వీళ్ళని చూసినప్పుడు అలా అబ్బా చిన్నప్పటి రోజులే బాగుండేవి అనిపిస్తుంది. ఏ టెన్షన్ ఉండదు అసలు, ఎంత బాగుంటుందో బాల్యం మళ్ళీ తిరిగి రాదు అంటారు, అందుకోసమే.
ఫైనల్లీ అయితే ఇంకా మా ఉగాది అట్లా ఇట్లా గడిచిపోయింది. vlog అయితే మొత్తం షూట్ చేయలేకపోయినా, ఎందుకంటే ఇంకా పిల్లలతోనైతే వీలు కాలేదు ఫ్రెండ్స్. మా పండగ అయితే ఇట్లా జరిగింది. మీరందరూ ugadhipandaga ఎట్లా సెలబ్రేట్ చేసుకురు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. ఈ వీడియోని అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇరి, ఓకేనా ఫ్రెండ్స్, సపోర్ట్ చేయరి. వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకురి, ఓకేనా. ఇంకో ఈ రోజు అయితే మా అక్క వాళ్ళ బాబు కూడా వచ్చింది, ఇంతకుముందు వచ్చింది ఈవినింగ్. సో ఇంకా రేపటి నుంచి అయితే మంచి మంచి vlogs అయితే మేము ముందుకైతే తెద్దాం అనుకుంటున్నాం, మంచి కంటెంట్తోని. ఎందుకంటే ఇప్పుడు పిల్లలందరూ ఇక రేపు ఎల్లుండి ఎట్లాగో హాలిడేసే కాబట్టి ఇంకా వాళ్ళైతే ఇంటికన్నే ఉంటారు, నాకు వీడియోస్కి సపోర్ట్ చేస్తారు.
రేపు
మీకు ఎట్లాంటి vlogs కావాలి అనేది అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మంచి మంచి వీడియో చేయడానికి అయితే ప్రయత్నిస్తాం, ఓకేనా. Thank you for watching, bye bye.
Bye bye.
మావాడైతే challenge videos చేద్దాం అంటుండు, నేనేమో చూద్దాం ట్రై చేస్తాం. సో ఎట్లాంటి వీడియోస్ అయితే బాగుంటాయి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మర్చిపోకరు ఫ్రెండ్స్, ఓకేనా. Like and like like subscribe comment.
Like subscribe, comment.
Bye bye చెప్పు.
Bye bye. Bye.